జై గణేశ జై గణేశ జై గణేశ
Hi friends, welcome to Trends Adda. ఈ రోజు మనం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము కొట్లాకి వెళ్తున్నాం. ఎందుకంటే మా గణపతేనా ఫ్రెండ్స్. ఇదే ట్రాక్టర్లో మా యూత్ను లయన్స్ యూత్లో గణపతి అయితే తెస్తాం. మా ఊరు నుంచి కొట్లాకైతే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మా షెడ్ అప్డేట్ అయితే ఏం చేయలేం, ఓన్లీ సైడ్ల కట్టెలు మీద రేకులు అయితే వేసినాం గంతే.
గణపతి తేవడానికి ముందైతే ఇక ట్రాక్టర్ని అయితే కడుగుతున్నాం. రాహుల్ బాగా కష్టపడుతుండు, కొబ్బరికాయ లెక్క కొట్టిపిద్దాం రాహుల్ తోటి. తాగడానికి వాటర్ బాటిల్ కొన్ని తెచ్చుకున్నారు, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, మళ్ళీ అందరికీ వాటర్ కొనాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందని. కొబ్బరికాయతో పూజ చేసి ఇక ట్రాక్టర్ అయితే బయలుదేరుతుంది. లయన్స్ యూత్ అధ్యక్షుడు శ్రీశాంత్ అయితే కొబ్బరికాయ కొడుతుండు. ఫ్రెండ్స్, ఇక రెండు యూత్ల వాళ్ళు గణపతి తేవడానికి వెళ్తుర్రు. ఇటుపక్క Kannayya యూత్ యూత్ యువసేన యూత్, ఇటు లయన్స్ యూత్. ఇంకా చాలా మెంబర్స్ హాస్టల్లో రాలేరు. ఇక మా ట్రాక్టర్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. యూత్ అందరం కలిసి ట్రాక్టర్ డబ్బాలో కూర్చుండి గణపతి తేవడానికి పోతే ఆ కిక్కే వేరు. బోలో గణేష్ మహారాజ్ కి
వెళ్తున్నాం గాయ్స్ కొరట్ల.
నరేష్ గట్టి గట్టిగా గట్టిగా పట్టుకో. ఇక రోడ్ ఎక్కినాం, బండి స్పీడ్ అందుకుంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పటికీ ఒక ఐదు కిలోమీటర్లు వచ్చినాం. ఇక మధ్యలో ఈడ కాలువ వారుతుంది, కొంచెం బురద వెళ్ళడం వల్ల కడుక్కోవడానికి ఆగిండు. ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి ఆల్మోస్ట్.
గాయస్ కోట్ల వెళ్తున్నాం guys.
ఒక చూడండి Daddy, daddy ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ నీది గిట్ పక్క గిట్ల
Okay guys, bye guys.
ఇక పెండన ఏంటిది?
ఆర్ ఆర్ట్ పెండ.
పెండనే పెండనే.
ఇక్కడ భువనేశ్వరుడు గాయస్, ఆ రాహుల్ గారు గాయస్, ఇక్కడ పెద్ద రాహుల్ గాయస్, పెద్ద కొన్ని గాయస్.
మైక్ ఈడుంది గాయస్, వాయిస్ ఇక్కడ పడుతుంది.
ఆ ఏకే గాయస్.
ఫ్రెండ్స్ కొరట్లో అయితే చేరుకున్నాం. ఇంకొక పది పదిహేను నిమిషాల లోపు ఇక కళార్ట్స్కి చేరుకుంటాం. Kannayya వాళ్ళ గణపతి అండ్ లయన్స్ యూత్ వాళ్ళ గణపతి ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. కొరట్లో అయితే చేరుకున్నాం. ఇక ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ పోతే కళార్ట్స్ వస్తుంది. ఫ్రెండ్స్ అక్కడ చూడండి వినాయకుడిని తీసుకెళ్తున్నారు ట్రాలీ, ట్రాలీలో ట్రాక్టర్ ట్రాలీ విత్ సపోర్ట్ తోటి. ఫ్రెండ్స్ చూడండి ఒక్కొక్క మూడు నాలుగు గణపతిలు అయితే వెళ్తున్నాయి. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇంకా జరుగుతుంది. పెద్ద పెద్ద వినాయకులు. ఇగో వర్షం వస్తుంది కావచ్చు అని ఇదైతే కవర్ కప్పారు ఒక ట్రాలీలో. అండ్ ఇంకోటి చూడండి టాటా ఏసీలో, ఇంకోటి టాటా ఏసీలో గణపతిలు అయితే బయలుదేరుతున్నాయి మండపాలకు. మొత్తం ఒక సైడ్ అయితే అన్ని వినాయకులే వెళ్తున్నాయి. అగో చూడండి ఇంకోటి కూడా వస్తుంది అక్కడ నుండి కవర్ కప్పుకొని. అగో చూడండి దగ్గర దగ్గర వచ్చింది.
వావ్,
అగో ట్రాక్టర్లల్లో ఆల్రెడీ ఎక్కేసి ఉన్నాయి. ఇంకో పెద్ద Vinayakudu అయితే వెళ్తున్నాయి చూడండి. బోలో గణేష్ మహారాజ్ కి జై.
సేమ్ గణపతి మనది, అదే గణపతి.
ఓ గణపతి మస్తుంది.
ఫ్రెండ్స్ మొన్న మేము వచ్చినప్పుడు పెద్ద పెద్ద వినాయకులు అయితే ట్రాన్స్పోర్టేషన్ జరిగింది. ఈ రోజు అయితే అన్ని మీడియం సైజు వినాయకులు అయితే ట్రాన్స్పోర్టేషన్ జరుగుతున్నాయి. చూపించాను కదా, చాలా ట్రాక్టర్లలో అయితే అన్ని లోడ్ చేసి ఉన్నాయి. ఇక ఇంటికైతే వెళ్తున్నాయి మండపానికి అన్నట్టు. చూడండి ట్రాక్టర్లో ఎక్కించైతే ఉంచారు వినాయకుడిని.
దుమ్ముడాన గణపతి.
ఇక లయన్స్ యూత్ వాళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చిన కలర్స్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు రెండులేనా? రెండు Kannaiya వాళ్ళదును లయన్స్ యూత్ వాళ్ళ ఇద్దరి ఇందులోనేట. ఇప్పుడు అవి రెండైతే ట్రాక్టర్ మీకు అయితే ఎక్కిస్తాం. ఇక జర్నీ చేసి దిగుతుర్రు. మేము తెచ్చుకున్న వాటర్ అయితే మాకు మస్తు సేఫ్ అయినాయి. ఏ ముందైతే నాకు కొన్ని వడ్డీ మంచిగా గీరలతో తీసుకొస్తుర్రు. ఇప్పుడు ఈ క్రేన్ సహాయంతో ఈ ట్రాలీ మీదకైతే ఎక్కిస్తారనుకుంటా. ఇది మాదైతే కాదు, వేరే యూత్ వాళ్ళది.
ఏం ఏడు ఫ్రెండ్స్ చూడండి, Vinayakudu అయితే ఆ షెడ్లకైతే తీసుకువెళ్తుండు.
జై గణేశ జై గణేశ జై గణేశ దే.
ఫ్రెండ్స్ ఇది Kannaiya వాళ్ళ Vinayakudu. ఫ్రెండ్స్ ఈ కనబడుతున్న వాహనం ఉంది కదా, దీన్ని క్రేన్ అంటారు. దీంతో పెద్ద పెద్ద వినాయకుల్ని ట్రాక్టర్లలో ఎక్కిస్తారు. ఇది ఎంత వెయిట్నైనా లిఫ్ట్ చేస్తుంది అన్నట్టు పైకి.
ఫ్రెండ్స్ ట్రైన్తో అయితే గణపయ్యని అయితే మన ట్రైన్లో అయితే ఎక్కిస్తుళ్ళు చూడండి, ట్రాలీలో.
ఇది మన లయన్స్ యూత్ వాళ్ళ Vinayakudu. పది ఫీట్ల హైట్ ఉంటుంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మన ట్రాక్టర్లో అయితే దీన్ని ఎక్కిస్తారు. ఇక మనోళ్ళు అయితే కొబ్బరికాయ కొట్టి ప్రయాణం మంచిగా జరగాలి, అంత మంచి జరగాలని మొక్కుతూ కొబ్బరికాయ అయితే కొడుతుండు. మంచిగా మొక్కు స్వామి, అంత మంచి జరగాలని అంటు.
ఫ్రెండ్స్ మా లయన్స్ యూత్ వాళ్ళ అయితే ఎక్కిస్తుళ్ళు గణపతి చూడండి.
ఫ్రెండ్స్ ఇది బస్ స్టాండ్లో పెట్టే Kannayya యూత్ కాదు, ఇంకో యూత్. సో వాళ్ళ గణపతి అయితే ఎక్కిస్తున్నాం. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే Kannaiya వాళ్ళ గణపతి ఎక్కిస్తారు కావచ్చు, బయటకైతే తెచ్చిర్రు చూడండి. ఇదే గణపతి Kannaiya వాళ్ళది. ఫ్రెండ్స్ క్రేన్ తోటి అయితే ఈజీగా ఎక్కిస్తుర్రు గణపతి అని చూడండి.
క్రేన్ తోటి అయితే ఈజీగా ఎక్కించిర్రు. ఇక ఇంటికాడ దించేటప్పుడు ఉంటుంది సినిమా, ఎంత బరువు ఉంటుందో. Kannayya ఇక Kannayya వాళ్ళ గణపతిని అయితే మనుషులు ఎక్కిస్తున్నారు ఈజీగా. చూడండి, అది కూడా వెయిటే ఉంది. సో ముంగట అయితే పెద్ద గణపతి, వెనక అయితే చిన్న గణపతి ఎక్కిస్తున్నారు. యువ యూత్ Kannayya వాళ్ళది, లయన్స్ యూత్. తమ్ముడు మీ గణపతి అయితే ఎక్కింది మరి ట్రాక్టర్లకు.
ఎక్కింది ఎక్కింది.
చలో కొండాపూర్.
చలో.
ఇక లయన్స్ యూత్ వాళ్ళు చేతులకు పారాని ఎక్స్ట్రా కావాలన్నారు, అందుకే మళ్ళీ వచ్చి పారాని అయితే పెట్టిస్తున్నారు చూడండి. ఇంకా వినాయకులు తీసుకోవడానికి ట్రాక్టర్లు వస్తూనే ఉన్నాయి ఫుల్. ఇప్పుడు క్రేన్ ద్వారా ఎక్కిస్తున్న యూత్ అయితే బ్రదర్స్ యూత్ అట, పోచంపల్లి వాళ్ళు అక్కడి నుంచి వచ్చిర్రు. మోర్తాడ్ అవతల మంచి గణపతి అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడైతే అది క్రేన్ సహాయంతో ట్రాలీలోకి అయితే ఎక్కిస్తున్నారు. గణేష్ మహారాజ్ కి జై. సో అడ్డంలో ఈజీగా పట్టింది గణపతి అయితే.
ఫ్రెండ్స్, ఇక మా ట్రైన్ సాయంతో అయితే ట్రాక్టర్లోకి అయితే ఎక్కించారు గణపయ్యని అయితే. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తాం.
బ్రదర్స్ యూత్ వాళ్ళు అయితే వాళ్ళ వినాయకుని తీసుకెళ్తుర్రు. సరే అన్న, జై. రైట్ బాయ్ అన్న. ఇక మా వినాయకులు అయితే ఇంటికి బయలుదేరుతున్నాయి. బోలో గణేష్ మహారాజ్కి.
జై గణేశ జై గణేశ జై.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, పెద్ద Vinayakudu అయితే ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ట్రాలీలో తీసుకెళ్తుర్రు చూడండి, చాలా పెద్దగా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు. హాయ్, Vinayakudu చాలా పెద్దగా ఉన్నాడు. ఇది మన ట్రాక్టరే. ఎట్లా పోలేవి ఇలా ఛత్రపతి సేన పెద్దపల్లి నుంచి వచ్చిరట ఫ్రెండ్స్ వీళ్ళు. ఫ్రెండ్స్ ఇక వినాయకులు ఉండడం వల్ల, వెయిట్ ఉండడం వల్ల వెహికల్ అయితే చాలా స్లోగా వెళ్తుంది. మళ్ళీ ఇట్లా చెట్లు కొమ్మలు అంటుతాయని ఇక స్లో అయితే వెళ్తుండు. ఫ్రెండ్స్ ఇక Vinayakudu అయితే రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చిండు. మరి మీద అంటుతుందో లేదో చూద్దాం. అంటది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఒక గజం జాగా ఉంది, చిన్ననే ఉంది. సో ఫైనల్లీ రైల్వే బ్రిడ్జ్ అయితే దాటినాం. ఇదైతే క్రాస్ అయిపోయినాం. లేకపోతే మళ్ళీ లాంగ్ తిరగచ్చు అవసరం, అంటే తిరిగి రావడం పడుతుండే. కానీ మెల్లవని మెల్లవని చెట్టు కంటుతుంది. ఇక కోరుట్ల అవుట్స్కర్ట్స్ చేరుకున్నాం. మధ్యలో ఒక టీ బ్రేక్ ఉంది, అంటే చాయ్ కాదు థమ్స్అప్ బ్రేక్ అన్నట్టు.
ఫ్రెండ్స్, దారి మధ్యలో అయితే ఆగి థమ్స్అప్ అయితే తాగుతున్నాం.
మా నరేష్ మీ యూత్ లేడని ఎత్తలేదు, వచ్చింది నరేష్ థమ్స్అప్.
ఏ వచ్చింది వచ్చింది చదువుతున్నా కానీ.
ఇంటికెళ్ళి బయలుదేరి కొరట్లా వెళ్ళి గణపయ్యని మన ట్రాక్టర్లో ఎక్కించి ఊరు దాటి థమ్స్అప్ తాగినాక అందరి పానం తీరమనిపిస్తుంది. అమ్మయ్య ఇక ఇంటికి గణపయ్య ఏరితే ఎంత సంతోషం అన్నట్టు అందరూ ఖుషి కొద్ది థమ్స్అప్ అయితే తాగుతుర్రు. ఇక థమ్స్అప్ తాగి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడికి వెళ్ళి పది పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. బోలో గణేష్ మహారాజ్కి. ఫ్రెండ్స్, ఇంకా గణేష్ అయితే ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక చెట్లకు తాకకుండా మెల్లిగా అయితే తీసుకెళ్తున్నాం. ఇక రైకాల్ టు కొరట్ల మార్గ మధ్యంలో బాగా చెట్లు ఉంటాయి. సో ఇప్పుడు వాటి అంటకుండా గణపతికి డ్యామేజ్ కాకుండా తీసుకెళ్ళాలి.
ఇదేమే చూడు. ఓకే ఫోన్ మామా ఫోన్.
అంటలే అంటలే అంటలే, రైట్ రైట్. పెద్ద Vinayakudu తీసుకుంటే ఇలా కష్టాలు ఉంటాయి, కానీ ఈ కష్టంలోనే ఆనందం ఉంటుంది మా వాళ్ళకు. మధ్య మధ్యలో చిన్న చిన్న బొందలు ఉన్నప్పుడు కంపల్సరీ గణపతిని పట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇక కొంచెం మన ధైర్యం అన్నట్టు పట్టుకుంటే గణపతి ఎటు పడది, డ్యామేజ్ కాదని. ఫ్రెండ్స్, ఫైనల్లీ మా ఊరి కమాన్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడికి వెళ్ళి టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇక మా ఊరు.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవ.
బోలో గణేష్ మహారాజ్కి జై. మా గణపయ్య వచ్చేస్తున్నాడు ఇక మా ఊరికి.
ఇక Vinayakudu ఎవరికి కనబడొద్దని మా వాళ్ళు అయితే ఇక్కడ రెడ్ క్లాత్ కట్టిర్రు. ఇక లయన్స్ యూత్ వాళ్ళు అయితే తాటిపత్ర కడుతుర్రు. సో ఫేస్ రివీల్ అనేది Vinayaka chavithi రోజు మార్నింగ్ చేస్తారట. మంచిగా మంచిగా కట్టుర్రి, మంచిగా కట్టుర్రి, అట్లా కట్టుర్రి, ఎవరికి కనబడద్దు ఫేస్. ఎల్లుండి అందరికీ షాక్ కావాలా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే మేము కోరుట్ల వెళ్ళి ట్రాక్టర్లో వినాయకుని అయితే తెచ్చాము. మీరు కూడా మీ ఇదే విధంగా తెచ్చారా అయితే కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? చాలా బాగుంది కదా. ఇంకా ముంగట ముంగట చాలా అప్డేట్ వీడియోస్ అయితే వస్తాయి, తప్పక చూడండి. లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.